B9 News కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం చిన్నోనిపల్లె గ్రామంలోని రిజర్వాయర్ నుండి వరద నీరు చేరుకుంటుందని, దీంతో గ్రామస్తులు బిక్కుబిక్కుమని నివాసాలు ఉంటున్నట్లుగా ఆందోళన చెందుతున్న విషయం తెలుసుకున్నారు. జడ్పీ మాజీ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ గద్వాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితమ్మ గ్రామస్తులతో కలిసి సందర్శించారు. దీంతో గ్రామస్తులు తమ సమస్యలను సరితమ్మకు తెలుపుతూ స్టీఫింగ్ ఛార్జీలు ఇవ్వలేదని, R&R సెంటర్లో విద్యుత్, తాగునీటి మౌలిక సదుపాయాలు కల్పించకుండా గ్రామాన్ని ఖాళీ చేయాలంటూ అధికారులు తమపై ఒత్తిడి చేస్తున్నారని కన్నీరు కారుస్తూ ఆవేదన వెలిబుచ్చారు. అనంతరం అక్కడికక్కడే బాధితుల సమస్యలను పరిష్కరించడానికి జిల్లా కలెక్టర్, ఇరిగేషన్ అధికారి ఈఈ రహీముద్దీన్లతో చరవాణి ద్వారా సరితమ్మ మాట్లాడుతూ చిన్నోనిపల్లె రిజర్వాయర్ నిర్వాసితుల సమస్యలను త్వరితగిన పూర్తి చేసి ప్రజలకు నష్టం జరగకముందే R&R సెంటర్ను వినియోగంలోకి తీసుకొచ్చి పెండింగ్ లో ఉన్న బిల్లులను అందించాలన్నారు. గతంలో 18 సంవత్సరాలలోపు ఉన్న వారికి ఫ్లాట్లు ఇవ్వలేదని, ఇప్పుడు అలాంటి వారిని గుర్తించి నివాస గృహాల నిర్మాణం కోసం ప్లాట్లు మంజూరు చేయాలని అధికారులకు సరితమ్మ సూచించారు. చిన్నోనిపల్లె గ్రామస్తులు ఎవరూ కూడా అధైర్యపడవద్దని, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తామని తెలిపారు.
వచ్చా, వచ్చా, వచ్చా.
ఫోటోలు అంటే పెట్టే కదా కొంచెం.
సరే.
అట్లా ఉన్నది మా కాంట్రాక్ట్ వస్తుంది, నేను కాంట్రాక్ట్ వస్తుంది. ఇంకోటి నాయకులు ఎట్లా చెప్తున్నారు, అట్లా చేస్తున్నారు మేడం. మళ్ళీ కాంట్రాక్ట్ కానీ లోకల్ నాయకులు చెప్తున్నారు.
న్యాయం జరిగింది.
డబ్బులు కూడా తెచ్చలేదు.
వర్షంకైతే నింబడదు మేడం. వర్షంకైతే నింబడదు. వర్షం పడిందంటే ఆ కాలువలో వంకలంటే మంచు
ఆడపిల్లలు బాత్రూమ్ పోనీకి లేదు, ప్రతి ఒక్కరికి ఉంది బాత్రూమ్.
తుమ్కాడ చేస్తుంటారు మేడం, తుమ్కాడ పోవు. అట్లా కానీ
దాన్ని స్లోప్ చేసి మోరీలేసి నీళ్ళు కింద వరకు అంత ఆగినా మనకు నష్టం లేదు. ఊర్లోకి రావు.
ఊరు షిఫ్ట్ అయిన తర్వాత చేసుకున్నాం.
షిఫ్ట్ అయిన తర్వాత ఎంత చేసుకున్నాం.
ఊరు షిఫ్ట్ అయిన తర్వాత చేసుకున్నాం.
6 నెలలు టైం వేలే మేడం, మాకు కూడా చేపిస్తేనే మాట్లాడతలేము.
ఆడ బుల్లెట్ అందరూ.
చేసినా కూడా 3 గంటల పని
సార్, రాత్రి రాత్రికే
3 గంటలు అవుతుంది. 3 గంటల వరకు ఎంతో అంత పని నడుస్తుంది కదా.
వాళ్ళు చేసే మార్గం చేస్తాం, మనం ఏం చేస్తాం?
సిచ్యువేషన్ ఏముందో చూడనీకి వచ్చినాం. ఇప్పుడు దీన్ని బట్టి వాళ్ళతో మాట్లాడి ఆడ ఏం చేయాలో దాన్ని మాట్లాడి
3 అవర్స్ అవుతుంది సార్. 3 అవర్స్ పని నడుస్తుండే కదా.
అని అనేది ఇప్పుడు
నీటి చేసి
నేనేమంటున్నా, ఇప్పుడు ఒకటి నీ సమస్య క్లియర్ కావాలంటే నీ సమస్య ఏంటని తెలియాలి ఫస్ట్ నాకు. అంతే కదా?
కాదు సార్, తెలుసు కల ఊర్లోకి నీళ్ళు వస్తాయి కదా సార్.
బాగా ఉంటుంది సార్.
ఇప్పుడు బనానా పెట్టమని అట్లే పని కాదు సార్.
పోయిన సంవత్సరం చాలా సమస్య లేదు.
సునీల్ చెప్పు, పని స్టార్ట్ చేయమను. నీళ్ళు లైట్ పోతుంది.
చార్జెస్ ఇప్పుడు ఒకటి పోయి చార్జెస్ అది తర్వాత విషయం. ఫస్ట్ నీళ్ళు నువ్వు చార్జెస్ గీర్జెస్ తర్వాత విషయం.
బయటికి పోవాలి సార్ మాకు.
ఫస్ట్ మనకి ఏదంటే నీళ్ళు వస్తాయి, వాటర్ ఒకటి పోతే తర్వాత అప్పుడు నీకు మొత్తం 10 రోజుల తర్వాత కూడా మాట్లాడుకోవచ్చు దాని గురించి అయితే. ఏమంటావు?
10 డేస్ అవుతుంది సార్.
ఇప్పుడు అది దాని ఒక్కటే
స్నానం చేస్తారంట కాబట్టి ఏమన్నా అంతే.
ఇప్పుడు మాట్లాడతాం, మాట్లాడి అరే అంజనేయులు
2 రోజులు చూస్తాము. రేపేగా కొత్త రాత్రి
ఈ రోజు రాకుంటే రేపే.
కట్ట తెంపిన ప్రాబ్లం సార్.
అరే ఏ అవా ఏ నరసింహ నేను వచ్చింది దేనికోసం వచ్చినా? దేనికి వచ్చినా? మరి ఇప్పుడు నేను పోతే పని అవుతుందా కదా? నేను పోతే పని అవుతుందా కదా? మరి నేనేమంటున్నా, నేను నన్ను చూసి ఆడ చెప్పనీకే పోతున్నా. మీకోసం వచ్చినా నేను.
మీద ఉంది కదా అంటున్నాను. చెప్పండి. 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 హ్మ్. అవునవును. అంటే మొత్తం పోవాలని కూడా అడగట్లేదు. ఇంకా ఎక్సెస్ వాటర్ రాకుంటే, ఇప్పుడు ఇంకా మళ్ళా కొత్తగా వచ్చే వాటర్ రాకుంటే చాలు అన్నట్టున్నారు.
ఎంత మాకి ఉడుకు
హ్మ్. ఓకే.
అవి రాంటే మనకు నీళ్ళు రాకుండా చాలు మనకు.
హ్మ్.
మళ్ళీ మాట్లాడదాం.
ఓకే. అవును. హ్మ్.
కొంతమంది మాట్లాడుతున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు. ఓకే. హుహు. లేదు లేదు. కట్టని కట్ చేయండి అని మనం కూడా చెప్పలేము. ఎందుకంటే దానికి మీకు టెక్నికల్‌గా మీకు మీ ప్రాబ్లమ్ మీకు ఉండొచ్చులెండి. దాని గురించి మేము కూడా డిస్కస్ చేయట్లేదు. హ్మ్. ఓకే. అంటే నీళ్ళు పోవట్లే అని కాదు. ఇప్పుడు పక్కన ఉన్న వాగుల నీళ్ళు వచ్చేసినాయి అంటే అది ఇన్‌స్టంట్‌గా వచ్చేస్తాయి. మనకు టైం ఇవ్వరు. అంత టైం ఉండదు కదా! మళ్ళీ మనం క్లియర్ చేసుకునే టైం కూడా ఉండదు కదా! ఇప్పుడు వర్షం
24 అవర్స్ చేయమని చెప్పడం లేదు మేము. కట్ట మొత్తం క్లోజ్ చేయమని చెప్పడం లేదు మేము. కట్ట ఇంతకుముందు ఫస్ట్ స్టెప్ వేసినారా ఒక హైట్, ఆ హైట్ పైన ఆ ఎత్తుకు తగ్గట్టు ఊర్లోకి నీళ్ళు రాకుండా మోరీలో ఎటు వేసి ప్లాన్ ఉంటాయి. ఇంజనీరింగ్ అంటే 500 ప్లాన్, 5000 ప్లాన్ తీస్తారు. ఇక్కడ వాటర్ ఇంత లోతు పోతాయా? ఇంత లోతు ఎంత అక్కడ హైట్ ఎక్కడ ఉంది?
మీకు ఆ రోజే చెప్పినాం కదా సార్, మీకు ఆ రోజే
మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
ప్రాబ్లం ఉంది మాకు. 3 డేస్ అయింది, నిద్ర లేదు, తిండి లేదు. నా ఫేస్ చూస్తేనే నీకు అర్థమవుతుంది.
ఇక్కడ తీసి కూడా వేస్టే అంటున్నారు కదా మీరు.
టేస్ట్ కదా వాటర్. మీరు ఇక్కడ పని ఆఫ్ చేయాలా ఫస్ట్?
మాట్లాడు, బాగా చెప్పండి.
నీళ్ళు బయటకు పోవు.
పని ఆఫ్ చేసి జేసీ పడ పెడితేనే మేము ఒప్పుకుంటాం.
నీళ్ళు ఎక్కడ వస్తాయి ఇంత ఇక్కడ మిట్ట ఉంటే?
లేదు లేదన్నా, మీ ఫ్యామిలీ లాగానే మా ఫ్యామిలీ
ఇప్పుడున్న వాటర్ లెవెల్ కంటే
అట్లా చేస్తే అతను లోపల పోతావు కదా మోరీలు.
ఒక్కసారి దయచేసి ఆలోచించండి. మేము మొత్తం తీయమని చెప్పడం లే, మీరు కూడా నష్టం కావద్దు.
అంటే వాళ్ళు మరి గదే ఇప్పుడు మరి ఇది
మాకి వాటరు రాకుండా పైన పోయేటట్టు చేయండి.
అవసరం లేదు కదా.
జేసీబీ ఇక్కడ బంద్ చేసి స్టార్ట్ చేయండి, ఏదో ప్లాన్ చేయండి.
మాకు కూడా బాధ, మీకు అవసరమా?
మాకు వాటర్ మాత్రమే పోవాలా, మేము మొత్తం కట్టని మోత లోతు తీయని చెప్పడం లే.
చేతి ఎత్తదండి. వాళ్ళ కింద మాత్రం ఉంటే ఊరుకుంటారా?
వీళ్ళకి అడగనీకి రాక ఇక్కడ తీపిస్తున్నారు మెల్లగా.
దీని తర్వాత
ఈ హైట్ చిన్న పిల్లగాడైనా చెప్తాడు ఇక్కడ వాటర్ ఎట్లా పోతాయి? హైట్ అక్కడ డౌన్ ఉంటే ఇక్కడ హైట్ వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి తీసిన వస్తాయి, టైం ఉంటే వస్తాయి, టైం లేదు మాకు అంత టైం, మీరు తీసే టైం లేదు ఇక్కడ.
డెడ్ స్టోరేజ్ తర్వాత మిగిలిన వాటర్ పోవడానికి ఈ గారు చెప్పారండి, ఆ లెవెల్ వరకు మనం తీసాం. డెడ్ స్టోరేజ్ అంటే ఇప్పుడు వచ్చిన వాటర్ లెవెల్కి ఏమైనా ఎక్కువైనాయి అనుకోండి, ఆ వాటర్ బయటికి రావడానికి అని చెప్పారు. కానీ మొత్తం కంప్లీట్ పోవాలంటే అది డౌన్ ఏరియా.
కంప్లీట్
డౌన్ ఏరియా మీరు చెప్పిన ఏరియాలో ఒకసారి పైన 1 మీటర్ కట్ చేసామనుకోండి, మీటర్తో ఆగదు. వాటర్ కటింగ్ వాటర్లో వెళ్ళేదానికి మనం అక్కడ కట్ చేస్తే 4-5 మీటర్లు ఆల్రెడీ హైట్ ఉంది. ఇప్పుడు మీరు చెప్పిన కండిషన్లో అక్కడ కట్ చేస్తే కింద ఉన్న 4 విలేజ్లు పోతాయి.
అటేం పోవు, అటేం పోవు, అటేం పోవు. పూలు పెడితే
ఇంతకుముందు
అది చిన్న పిల్లలు వేస్ట్, వాళ్ళు ఓట్లు వేస్తారు అది వాళ్ళకి.
అయినా ఎప్పుడు చేసినారు? అప్పుడు.